సువార్త ప్రకటన ఎలా జరుగుతుంది? మన బతుకు ద్వారా కూడా జరుగుతుంది ప్రకటన. మనం నోరు తెరిచి బోధిస్తేనే కాదు, మన జీవితమే ఒక పత్రికగా మారిపోతుంది. ఈ ఆలోచనలు ఎక్కడున్నాయి? మా ఆయన ఇంకా ఏడైనా ఇంటికి రాలేదంటే ఎక్కడికి వెళ్ళాడు అనుమానం. మా ఆవిడ ఈ మధ్య సరిగా నేను పలకరిస్తున్నా పలకట్ల అనుమానం. భర్త మీద భార్య, భార్య మీద భర్త. ఎప్పుడు మనము ఆయన గురించి ఆలోచించేది, ఎప్పుడు మనం ఒక మెట్టెక్కేది, మనం ఎప్పుడు ఆయన అనుకున్నట్టుగా ఈ లోకంలో వెలిగేది? మన కుటుంబాల్లో నెమ్మది ఉండదు చూడండి, మన కుటుంబాలలో ప్రశాంతత ఉండదు చూడండి, మన కుటుంబాలలో సంతోషము సంతృప్తి ఎందుకు ఉండదు చెప్పనా? మనకు దైవిక ఆలోచనలు లేక లోకపరమైన ఆలోచనలు. అందరికి అలా ఉంటుంది అన్నట్ల. భర్త బాగుంటే భార్యలో ప్రాబ్లం ఉంటుంది మన ఫ్యామిలీస్లో, భార్య బాగుంటే భర్తలో ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి మన మన ఫ్యామిలీస్లో, ఇద్దరు బాగుంటే పిల్లలు ప్రాబ్లమ్స్ ఉన్నారు, పిల్లలు సమస్యలుగా తయారవుతున్నారు, పిల్లలు బాగుంటే తల్లిదండ్రులు సరిగా ఉండట్లా. ఓవరాల్గా ఏంటో చెప్పనా, మన కుటుంబాల వలన దేవునికి ఒరిగిందేమైనా ఉందంటే నిరుత్సాహం, డిసప్పాయింట్మెంట్. దేవునికి మన కుటుంబాల వలన దేవునికి వస్తుంది ఏంటంటే ఎప్పుడు నిరాశే, ఎప్పుడు నిరుత్సాహమే, ఎప్పుడు అసంతృప్తే. దేవుని డిసప్పాయింట్ చేస్తున్నాం అన్న సంగతి మనకు అర్థం కావట్లా. మాదిరికరంగా జీవించే క్రైస్తవ జీవితాలు మనం కలిగి ఉండకపోతే మనం ఎదుగుతున్నట్టు కాదు.